ఆ ప్రజాప్రతినిధితో పాటు ఆయన సోదరుడు పేరు చెప్పగానే పశ్చిమ ప్రకాశానికి హడలే. వందల ఎకరాలను అమాంతం మింగేయడమే కాదు, మా భూదాహం తీరనిది అంటూ చెలరేగిపోతున్నారు. దోపిడీలో సోదరులిద్దరిది ఒకే పందా. ఏ పనికైనా వీరికి కే-ట్యాక్స్ కట్టాల్సిందే. కొండలు గుట్టలను మాయం చేయడంలోనూ దిట్టలు. చోటా నయీంగా తమ్ముడు పేరొందగా ప్రజాసేవకే అమెరికా నుంచి ఆ ప్రజాప్రతినిధి వచ్చారని వారి పార్టీ అధినేత ఆకాశానికెత్తేస్తారు. అదే నిజమైతే పోటీకి మరో చోటకు బదిలీ కావాల్సిన పరిస్థితికి ఎందుకు వచ్చిందన్న ప్రశ్నలు వినిపిస్తున్నాయి.
పశ్చిమ ప్రకాశానికి చెందిన నియోజకవర్గంలో వైకాపా పాలనలో ప్రజాప్రతినిధితో పాటు ఆయన సోదరుడు ఆడిందే ఆట పాడిందే పాట అన్నట్లుగా పరిస్థితి మారింది. దేవుడి భూములు, దళితుల శ్మశానాలనే సెంటిమెంట్ వీళ్లకు ఉండదు. ప్రైవేట్, ప్రభుత్వ భూములైనా కన్ను పడితే ఆక్రమణే. బినామీల పేర్లతో ఆన్లైన్లో మార్చుకోవడంలో సిద్ధహస్తులు. వివాదాస్పద, కోర్టుల్లో పెండింగ్, కుటుంబ తగాదాల్లో ఉన్న భూములపై గురిపెట్టారు. గొడవలు సృష్టించి తర్వాత తామే పంచాయతీ చేస్తారు. చివరకు బినామీ పేర్లతో రాయించుకుంటారు. రెవెన్యూ అధికారుల సాయంతో ఇలా వందల ఎకరాలు దోచేశారు. భూ ఆక్రమణల్లో ఈ సోదరుల అరాచకానికి హద్దే లేదు. మార్కాపురంలో శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆలయానికి చెందిన 10 కోట్ల విలువైన భూమిని కొనుగోలు చేశామని చెప్పి రాత్రికి రాత్రే కంచె వేయించారు. రాజ్యలక్ష్మీనగర్ వద్ద దళితుల శ్మశానాన్ని వదల్లేదు. నకిలీ పత్రాలతో 4 ఎకరాలు కబ్జా చేశారు. ఎస్సీల శ్మశానాన్ని ఆక్రమించి కంచె వేశారు. వీరి అనుచరుడైన ఒక వైకాపా కౌన్సిలర్ గోగుల దిన్నెలో ఓ రైతు భూమిని దొంగ పత్రాలతో దోచేశారు. ఎర్రగొండపాలెంలో ఈ సోదరుల అండతో అనుచరులు భూ కబ్జాలతో చెలరేగిపోయారు. మార్కాపురం నుంచి కంభం వెళ్లే రహదారిలో ఉన్న ఓ విలువైన స్థలాన్ని నకిలీ పత్రాలతో రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. ఓ పేద వ్యక్తికి తాతల నుంచి వచ్చిన ఎకరా భూమికి పన్నులు చెల్లించినట్లు దొంగ పత్రాలు సృష్టించి ఆక్రమించారు. ఈ ప్రజాప్రతినిధి సోదరులు మార్కాపురంలో R&B రహదారికి పక్కన 70 ఏళ్ల నుంచి నివాసం ఉంటున్న వారికి పరిహారం నామమాత్రంగా ఇచ్చి బలవంతంగా ఖాళీ చేయించారు. అనుచరులతో పెద్ద భవనాలు కట్టించారు. వైకాపా నాయకులు, కార్యకర్తలు, సానుభూతి పరుల పేర్లతో 2021లో 350 ఎకరాల ప్రభుత్వ అసైన్డ్ భూములను ఆన్లైన్ చేశారు. ఈ వ్యవహారంలో విశ్రాంత తహసీల్దార్ అరెస్ట్ కాగా 17 మంది రెవెన్యూ ఉద్యోగులు సస్పెండ్ అయ్యారు. రాయవరంలో వైద్య కళాశాలకు సమీపంలో సుమారు 80 ఎకరాల ప్రభుత్వ భూమిని అనుచరుల పేర్ల మీద అక్రమంగా ఆన్లైన్ చేయించి బినామీల పేర్లతో రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. జగనన్న స్మార్ట్ సిటీకి కేటాయించిన 10.22 ఎకరాల భూమికి వైకాపా నాయకుడొకరు కంచె వేసి కబ్జా చేశారు. మార్కాపురం డ్రైవర్స్ కాలనీలో హైవేలోకి పోను మిగిలిపోయిన కోట్ల రూపాయలు విలువ చేసే భూమిని కౌన్సిలర్ ఆక్రమించి చుట్టూ ప్రహరీ ఏర్పాటు చేశారు.
తర్లుపాడు మండలంలోని కలుజువ్వలపాడులో ఈ సోదరుల పేర్లతో 20 ఎకరాల ప్రభుత్వ భూమిని అక్రమంగా ఆన్లైన్ చేసుకున్నారు. హైవే వద్ద 50 ఎకరాలను రెవెన్యూ అధికారుల ద్వారా తమ పేర్లకు మార్చుకున్నారు. కొనకనమెట్ల మండలం కాట్రకుంటలో 80 ఎకరాల ప్రభుత్వ పశువుల మేత భూమిని ఆక్రమించిన వారికి ఈ సోదరులు అండ ఉంది. పొదిలిలోని విలువైన 5 సెంట్ల స్థలాన్ని వీరి బంధువులు సొంతం చేసుకున్నారు. కేతగుడిపిలో భూములను వైకాపా నాయకులు కబ్జా చేశారంటూ గ్రామస్తులు ఆందోళన చేసినా ఎవరూ పట్టించుకోలేదు. గోగుల దిన్నెలో భూములు, స్థలాలను వైకాపా నాయకులు కొట్టేశారంటూ గ్రామస్తులు కార్యాలయాల ఎదుట ధర్నాలు చేపట్టినా ఫలితం లేకపోయింది. చెరువులు, కొండలు, కుంటలు, ప్రభుత్వ భూముల నుంచి మట్టి తీయాలన్నా, వాగుల్లో ఇసుక తవ్వుకుని విక్రయించుకోవాలన్నా ఈ సోదరులకు కప్పం కట్టాలి. వీరికి తెలియకుండా ఎవరైనా మట్టిని తీస్తే అధికారులు రంగంలోకి దిగి కప్పం కట్టమని చెబుతారు. కడితే సరే సరి, లేదంటే లక్షల్లో జరిమానా విధిస్తారు. వాగుల్లోని ఇసుకను తరలించి డబ్బు వెనకేసుకున్నారు. అక్రమ వసూళ్లకు మండలానికి ఇద్దరు గుత్తేదారులను నియమించుకున్నారు. తర్లుపాడు మండలం మంగళకుంటలో వైకాపా నాయకుల ఎర్రమట్టి దోపిడీపై ఓ వ్యక్తి ఫిర్యాదు చేస్తే అతడిపై దాడి చేయించారు. బాధితుడిపైనే తిరిగి తప్పుడు కేసులు పెట్టారు. ఎవరైనా వెంచర్ వేయాలంటే ఈ ప్రజాప్రతినిధి కుటుంబానికి 2% కే ట్యాక్స్ కట్టాల్సిందే. లేదంటే తనిఖీల పేరుతో అధికారులు కొర్రీలు పెడతారు. కేవలం స్థిరాస్తి వెంచర్ల నుంచే ఈ 5 ఏళ్లలో 5 కోట్ల రూపాయల వరకు దండుకున్నారు. ఆరోగ్యశ్రీలోనూ కమిషన్లు తీసుకున్నారు.